హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. ఇది వచ్చేసి టమాటా నారు అండి. నేను అప్పుడు పెట్టాను కదా, టమాటా నారు అయితే వచ్చేసింది. ఈరోజు నేను ఏమేమి వచ్చాయో చూపిస్తాను. చూశారు కదా టమాటా నారు ఎలా ఉందో, బాగుంది కదా. చూడండి, టూ లైన్స్ అంటే మొత్తం త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ వేసాను, అన్నీ వచ్చేసినాయి. స్మెల్ కూడా చాలా బాగుందండి, సూపర్. అసలు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది టమాటా నారు. చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా తోటకూర చూపిస్తాను. అవి బెండకాయలండి. మా జున్ను అయితే నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ తోటకూర ఉంది చూడండి ఫ్రెండ్స్, తోటకూర. ఇంకా చూపిస్తాను. ఇక్కడ నేను గోంగూర వేసాను, గోంగూర రాలేదండి, బెండకాయలు అయితే వచ్చాయి. మరి గోంగూర ఎందుకు రాలేదో తెలియదు, మొలవలేదు అవి. గంగబాయల కూర కూడా పెట్టాను, అవి కూడా రాలేదు. ఇది వచ్చేసి తోటకూర. చూడండి ఫ్రెండ్స్, తోటకూర ఎంత బాగుందో. బచ్చల కూర అదే వస్తుంది, నేను పెట్టలేదు. అక్కడ కూడా అదే వచ్చింది, నేను పెట్టలేదు. ఈ మడిలో అయితే గోంగూర రాలేదు, గంగబాయల కూర రాలేదు. ఇంకా చూపిస్తాను. ఇటు సైడ్ వచ్చేసి నేను ఏంటయ్యి బెండకాయలు, సొరతీగ, కాకరతీగ, ఇంకా అవి కూడా వచ్చేసినాయి. తోటకూర అండి, తోటకూర అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో తోటకూర, బాగుంది కదా తోటకూర. తోటకూర మొలిసింది చూడండి. ఇటు ఇటు చాలా ఉంది తోటకూర. ఇదిగోండి ఈ సైజ్ అయితే వచ్చింది. ఆకులకి పురుగులు పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. తోటకూర బాగుంది కదా, కానీ ఎందుకో పురుగులు పడ్డాయి. నేల చిక్కుడు, నేల చిక్కుడు కూడా వచ్చేసింది. ఇంకేం మొలిసాయో చూద్దాం. ఇటు వచ్చేసి ఏం పెట్టాను, ఇక్కడ గుర్తు అయితే ఉందండి, నేను మర్చిపోయాను ఏం పెట్టాను. పాలకూర. ఇక్కడ వచ్చేసి పాలకూర, పాలకూర కూడా రాలేదు, పెట్టింది మొలవలేదు, ఎందుకు మరి చూపిస్తాను. ఇదిగోండి పాలకూర, ఇదే వచ్చింది, ఇంకా రాలేదు పాలకూర. ఈ మడిలో వచ్చేసి పాలకూర పెట్టా, పాలకూర రాలేదు.
సొరతీగ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, కాకర తీగ, సొరతీగ. ఇక్కడ ఈ మడిలో వచ్చేసి ఏం పెట్టాను, గోరుచిక్కుడు. చూడండి ఫ్రెండ్స్, గోరుచిక్కుడు ఎంత బాగుందో అసలు, బాగుంది కదా. ఈ చెట్టు కూడా నేను ఫస్ట్ టైం నేను చూడలేదు ఇంతకుముందు, ఇదే ఫస్ట్. ఆ చివర మొత్తం నేను బెండకాయ, సొరకాయ, కాకర తీగ, సొరతీగ, చిక్కుడు తీగ అవి అటు పెట్టాను. ఇంకా ఈ మడిలో వచ్చేసి ఇదే గోరుచిక్కుడుకాయలు. ఇంకా ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడేం పెట్టాను, చిట్టిరా ఇట్రా రా నువ్వు. మా చిట్టి చూడండి అక్కడ నిలబడి చూస్తుంది, ఆగిపోయింది అక్కడే. అయితే ఈ మడిలో వచ్చేసి నేను పెట్టింది ఏంటబ్బా, ఏం పెట్టాను, వంకాయ, తెల్ల వంకాయ. ఇదిగోండి ప్యాకెట్, మర్చిపోతానని ప్యాకెట్ పెట్టాను. తెల్ల వంకాయ, ఏ నల్ల వంకాయ. అయితే అండి ఇవి వంకాయ నారు ఇలా ఉంటుందా నాకైతే తెలియదు, ఫస్ట్ టైము తెల్ల వంకాయ నారు అయితే ఇలా వస్తుందని ఇప్పుడే చూడ్డం. చూశారు కదా ఫ్రెండ్స్. అయితే నల్ల వంకాయ అయితే రాలేదు, అటు పెట్టాను, అవి రాలే. తెల్ల వంకాయ నారు అయితే వచ్చిందండి. ఇంకా ఏం పెట్టాను చూద్దాం, ముందుకెళ్దాం. ఈ మడిలో వచ్చేసి తెల్ల వంకాయ, నల్ల వంకాయ, వంకాయలు. ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ వచ్చేస్తే ఈ ఈ మడిలో వచ్చేసి వావ్, ఇది కూడా వచ్చిందండి క్యారెట్. క్యారెట్ అండి ఇలా ఉంటుందా క్యారెట్? ఫస్ట్ టైం అండి క్యారెట్ చెట్టును చూడడం నేను. చెట్టు అంటారో తీగ అంటారో నాకు తెలియదు. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా క్యారెట్ ఇలా వస్తుందంట. అది నాకు తెలియదు. అక్కడ పేపర్ ఉంది, కవర్ అయితే ఉందా ఆడ క్యారెట్ కవరు, అది చూసి అనుకుంటున్నా క్యారెట్ అని. ఒకసారి చూద్దాం ఈ క్యారెట్ని అయితే, పేపర్ని అయితే చూద్దామండి. వావ్, ఇది క్యారెటే చూడండి, ఇది పైన ఉంది కదా అలాగే వస్తుంది ఇక్కడ. ఇదిగోండి క్యారెట్. ఫస్ట్ టైం అండి క్యారెట్ చెట్టుని చూడడం నేను ఇప్పుడే చూస్తున్నా. ఇది కూడా ఇక్కడ గుర్తు పెట్టేద్దాం. చూశారు కదా, ఇందులో కూడా క్యారెట్ వచ్చేసింది, మొలిసాయి. ఈ క్యాప్సికమ్ చెట్టు అయితే రాలేదు చూడండి ఫ్రెండ్స్, అది కూడా క్యారెట్ కొన్ని వచ్చినాయి ఇక్కడ. క్యాప్సికమ్ అయితే రాలేదు. ఇంకా ఇంకా ముందుకెళ్దాం, ఇంకా చూద్దాం. ఇవి కూడా వచ్చేసాయండి. ఇవి అదే ఏంటివి, అదే దోసకాయ, పప్పు దోసకాయ. ఇంకోటి వచ్చేసి నాటు దోసకాయ.
పప్పు దోసకాయ, నాటు దోసకాయ వచ్చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, బాగుంది కదా. అది చిక్కుడు తీగ. నేను ఆ చివరికి ఒక చి తీగ పెట్టాను. అటు వచ్చేసి ఇవి వచ్చేసి నేల చిక్కుడు. ఎందుకంటే అవి పైన ఇలా పెట్టేస్తే పందిరి ఎక్కువైపోయి ఎండ తగలకుండా చెట్లని చచ్చిపోతాయి అనేసి చివరికి ఒకటే పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి అయితే నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. అది నన్ను అస్సలు ఇడిచిపెట్టదు. చూశారు కదా, కాకర తీగ, నేను సొర తీగ, కాకర తీగ, ఇంకా బీర తీగ కూడా పెట్టాను కదా. ఇందులో ఎక్కడో కనిపించట్లేదు, ఇందులోనే ఉంటుంది బీర తీగ. ఇది సొర తీగ అండి, సొర తీగేనా? ఎస్. ఇంకా ఇంతేనండి. చూశారు కదా నా కూరగాయలు ఏమేమి మొలిసాయో అన్నీ చూపించాను. నేను పెట్టిన విత్తనాలన్నీ మొలిసాయి, కొన్ని మాత్రమే రాలేదు. ఇది గోరింటాకు చెట్టు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిదంట. అయితే నేను రేపైతే పెట్టుకుంటాను, మళ్ళీ ఇంకో వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూశారు కదా, అది బీర తీగ. ఇంకా ఇదంతా చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.